Friends, welcome to Udayagiri jr YouTube channel. ఇప్పుడు మేము చేపకి సీ ఫుడ్ తయారు చేస్తున్నాం చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. గోధుమ, మైదా, తౌడు. అర కేజీ తౌడు, అర కేజీ గోధుమ, అర కేజీ మైదా, అర కేజీ, రెండు బిస్కెట్ ప్యాకెట్లు. 50-50 అయినా ఏదైనా పర్లేదు. చూడండి, ఈ మూడు తీసుకొని ఇలా గట్టి ముద్దలా వచ్చేటట్టు కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకోవాలా. ఇప్పుడు మేము చపాతీ చేస్తాం కదా, దానికంటే గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇలా ముద్దలా కలుపుకోవాలా. మీరు కూడా చేపకు పోయేటప్పుడు ఈ ఫుడ్ మీరు తయారు చేసుకోవచ్చు. చూడండి, నీళ్ళు అయితే వేస్తున్నాను. అంటే చాలా గట్టి ముద్దగా వచ్చేటట్టు కలుపుకోవాలి. చూడండి, గోధుమ, తవుడు, మైదా, బిస్కెట్లు. కొంతమంది గుడ్డు వేస్తారు, బూస్ట్ వేసుకోవచ్చు, చెర్రీస్ వేసుకోవచ్చు. మేమైతే ఇప్పుడు ఈ మిశ్రమాలు కలిపినాము. చూడండి, ముద్దలాగా చూస్తున్నారు కదా, ఇలా గట్టి ముద్ద వచ్చేటట్టు కలుపుకోవాలి. మనమైతే చేపకి సీ ఫుడ్ అయితే గేలానికి తగిలిస్తున్నాం. చూడండి, చూసారు కదా, ఇలా గట్టిగా ఉండాలా ఫుడ్ అయితే. గేలానికి అయితే తగిలిస్తున్నాం చూడండి. గేలానికి అయితే తగిలించాము. మనమైతే గేలం అయితే వేయబోతున్నాము. రెడీ చేసిన ఫుడ్ నీళ్ళలో అయితే వేసినాం. చూడండి, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండాలా. మనకు చేప మీకు పడేటప్పుడు, పైకి లాగేటప్పుడు చూపిస్తాను చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే చూసారు కదా, ఇక్కడ సేమ్ ప్రాసెస్ ఫుడ్ అయితే వేసి ఇక్కడ రెడీగా పెట్టినాము. మనకి చేప పైకి ఎగురుద్ది. మనమైతే వెయిట్ చేస్తూనే ఉన్నాం. ఇంకా మనకైతే ఇంకా చేప పడలేదు, చూస్తూనే ఉండండి.
ఇది ఎలా పైకి వచ్చిందో మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేను ఒక్కనే వీడియో తీసుకొని మళ్ళీ అది పైకి లాగేసరికి మీకు చూపించలేకపోతున్నాను. ఇంకో చేప అయితే మనకు పడే లోపు మీకు చూపిస్తాను లైవ్లో చూడండి. చాలా రక్తం వచ్చేసింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చేప ఎట్ట పడిందో మా చేపని చూపిస్తాను చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, మాకైతే ఈ చేప పడింది చూడండి. ఇది ఎట్ట పడిందో మీకు కళ్ళారా చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇది నోరైతే ఇంకా తెరుస్తూ ఉంది. ఇదైతే మనం పైకి ఎట్ట లాగామో మీకు కళ్ళారా చూపిస్తాను. చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయబాకండి ఫ్రెండ్స్. చేప అయితే నీళ్ళలో ఎట్లా కొట్టుకుంటుంది చూడు, పైకి పైకి ఎగురుతుంది చేప చూడండి. చూడండి, తొందరగా చేప పడిందేమోనని లాగేస్తున్నాము. చాలా స్పీడ్గా అయితే లాగాలి ఇది.
खाली रे।
తినేసింది ఫ్రెండ్స్. మనకైతే బాటిల్ కదులుతా ఉన్నా, మనమైతే గాలాన్ని చూద్దాము ఎంత పెద్ద చేప పడుతుందో. ఓ, ఏ మనకైతే చిన్న పిల్ల పడింది. చూద్దాం, పెద్ద చేప కోసం వెయిట్ చేద్దాం. లైక్ చేయండి, కామెంట్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే ఏ చేప నాకు తెలీదు. మళ్ళీ మనోడు ఇసురుతున్నాడు సీ ఫుడ్. చూసారు కదా, చాలా ధర, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. చూద్దాం. రాత్రి అయితే అయిపోయింది, మళ్ళా వేస్తున్నాం గాలము, చేప పడలేదని. ఈ దెబ్బకైనా చేప పడాల మనకు. చీకటిలో కూడా మనము గాలం వేసాము చూడండి.
జర టైట్ ఖీంచు.
మనమైతే బాటిల్ ఇక్కడ కట్టేస్తున్నాము, చేప పడితే తెలియడానికి. చూసారా? చూసారు కదా, మనమైతే ఇక్కడ కట్టేసాము. చేప పడితే గనక.